పంటల మీద పడిన ఈ ఊరే కన్నీరు పెడుతుంది ఊరు నా వల్ల గోదావరిలో కలిసి ఎలా ఉందిరా భగవంతుడా తండ్రి సందని చిరుకులు వడగలుగా మారి పిడిగుల రూపంలో బయటికి వస్తున్నాయి రా నానోని బాధ అనిచివార్థి ఎప్పుడో ఇంకొక ఐదు నిమిషాలు అంతే నీళ్ళు సిద్ధంగా ఉంచుకోండి ఆగు ఎవ్వరు చెప్పారా డెలివరీకి టైం అయిందని ఆ దేవుడు నిద్రలు వరకు ఈ ఊరు వచ్చా కూడా పోసుకోదు ఐదు నిమిషాలు లేట్ అయితే పేరు ముందు లేటు పడుతుంది అది చచ్చినా ఆ బిడ్డ వచ్చినా ఆ దేవుడు మంచం దిగి నేల మీద పడ్డాకే నీకత్తి దాని ఒట్లో దిగాలి నేను నేను రా బుద్ధులో ప్రాణం పైకి పోవాలి గాని గుట్టలో నీళ్లు కిందకి రాకూడదు దేవుడు లేస్తాడు ఐదే ఐదు నిమిషాల్లో లేస్తాడు charro ¿Ah? Me pondra voy entra ¿A nibu será da? అయ్యా మన ఈరిగాడికి సంవత్సర క్రితం పెళ్ళైందయ్యా మొన్నటి దాకా తాడు బంగరంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్లో మారిందయ్యా తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా కట్టుకున్న బారికి చీర కొనడం కంటే అమ్మ నాన్నలకు మాత్రం మందులు కొంటమే తన సంతోషం పొద్దున లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు పెళ్ళా ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేరిస్తే తను తన భర్త సంతోషంగా ఉంటావని వీరిగాడి భార్య సావిత్రి రచ్చబండి ఫిర్యాదు చేసిందయ్యా చూడమ్మా ప్రతి స్త్రీ జీవితం మూడు ఆకులతో ముడిపడి ఉంటుంది పెళ్లిల్లో మావిడాకులు శోభనం గదిలో తమలపాకులు ఆ తర్వాత భర్తతో విడాకులు మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా కట్టలేము నన్నేం చేయమంటారు నాకంటూ కోరికలుండవా భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవ పడాలని ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ళ కబుర్లన్నీ చెప్పాలని వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతిలో పెడితే ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు అనిపించదా ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ళ కొంగు పట్టుకుని తిరగడమే తప్ప నా పైట పట్టుకుని తిరిగిందే లేదు నాకు విడాకులొద్దు నా భర్త నాకు కావాలి మీరు నా వైపు కూడా ఆలోచించండి అయ్యా తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు గాక మొన్న వచ్చింది ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా నాకు నా పెళ్ళాం కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా మరి పెళ్ళెందుకు చేసుకున్నావురా అక్కడో పనికి వెళ్తుంటే అక్కడ పడట్లేదయ్యా పడట్లేదయ్యాంటే పని మనుకుంటున్నావా అసలేమనుకుంటున్నావురా ఆడదంటే నీకంటే చిన్నదవుతే చెల్లవుతుంది పెద్దదైతే అక్క అవుతుంది పెళ్లి చేసుకుంటే భార్య అవుతుంది ఆ తరువాత తల్లవుతుంది మగాడే ముందు మగాడు పురుషుడు అని పలకాలంటే పెద్ద కష్టమేమి లేదు కానీ స్త్రీ అని పలకాలంటే నోట్లో కండరాలు నాలుక అష్ట వంకరలు తిరిగి స్త్రీ జీవితం కూడా అంతే మన దేశంలో స్త్రీని గౌరవించడం తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం ఆ సాంప్రదాయం ఎంత గొప్పదంటే జంతువుల్ని కూడా పిల్లి పిల్ల కుక్క పిల్ల పిల్ల అంటాం గాని కుక్క పిల్లోడు పిల్లి పిల్లోడు పంది పిల్లోడు అని అనమురా అంత గొప్పదిరా మన సాంప్రదాయం మీరు ఎన్నైనా చెప్పండి కడుపులో బిడ్డ అని తెలిసి ఉంచాలా ఊడ్చాలా అని ఆలోచిస్తుంటే పుడతామో చస్తామో తెలియని పరిస్థితుల్లో ఎలాగోలా పుట్టేసి పెరిగేసి ఎదిగేస్తున్న టైంలో తను పుట్టింది తన కోసం కాదు ఎక్కడో పుట్టిన కోసం అన్న విషయం తెలిసాక అమ్మ నాన్న కలిసి పావుకిలో లడ్డూలు అరకిలో చెగోడీలు పెట్టి లాంటి ఓ పెళ్లి కొడుకును తీసుకొచ్చి కళ్ళ దించుకుని పెళ్లిలో కళ్ళు దించుకుని శోభన గదిలో పడుకుంటే గుండెల మీద తాలిబరువు శరీరం మీద వాడిబరువు మోసి మోసి వాడు వేసిన విత్తనాన్ని తొమ్మిది నెలలు మోసి మోసి ఓ పండు జన్మనిచ్చి ప్రతిరోజు కోడి గంటే ముందే నిద్రలేచి నుదిటిన బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో పాలు మరగబెట్టి కాఫీ పొడి టీ పొడి కలిపి పెట్టి పిల్లల నోటికి తిండి పెట్టి వాళ్ళను బడికి ఎల్లగొట్టి నిన్ను ఆఫీస్ కు తరిమి కొట్టి ఒక చేత రిమోటు మరో చేత కత్తిపీట పట్టుకొని ఛానల్స్ మార్చి మార్చి కూరగాయలు తరిగి తరిగి పదకొండు గంటలకు మా ఊరి వంట పన్నెండు గంటలకు స్టార్ మహిళ చూస్తూ వీటి మధ్యలో వంట చేస్తూ కూరెక్కడ మాడిపోతుందో అన్న టెన్షన్ లో బ్రేక్ మధ్యలో అత్తగారికి అన్నం పెట్టి ఆడదే ఆధారం మనసు మమత గోకులంలో సీత సాతి చెనుకులు అంటూ పగలు రాత్రి తేడా లేకుండా సీరియల్లో సమస్యల్ని తన సమస్యలుగా భావించి బరువెక్కిన గుండెతో అలిసొచ్చిన భర్తకు గుప్పెడంత మాడిపోయిన ఉప్మా పెట్టి అప్పుడు తిని పడుకుంటుందిరా అదిరా ఆడదంటే అలాంటి నీ భార్యను వదిలేస్తానంటావా ఎన్నికల్లో ఆడదాని గురించి చెప్పాలంటే నాకు మూడు నిమిషాలు పట్టిందిరా మూడు ముళ్ళేసిన నీకు ఆడదాని గురించి తెలియాలంటే ఎన్ని జన్మలెత్తాలిరా ఎత్తాలరా నా తప్పుని నేను తెలుసుకున్నాలయ్యా నా తల్లిదండ్రులు నేను వదిలేస్తానయ్యా నా పిల్లల్ని నాకు ఇప్పించున్నయ్యా నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు నీ భార్యను తిరిగి వెళ్ళుకోవడానికి నీకు హక్కు లేదు ఈ రాయుడు తీర్పిస్తున్నాడు రిగాడు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి కానీ ఈవిడకు మాత్రం భర్త కావాలి ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను రాత్రి చాలా ఇప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్య రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసామన్నయ్య నిన్ను చూడకుండా ఒక అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజులైనట్టుందా అన్నయ్య రాత్రంతా ఎక్కడికెళ్ళామన్నయ్య ఇంట్లో దోమలు కుడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా మన రత్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడండి సరే అని తను తోడుగా తీసుకెళ్లా మీ సాముకట మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో నమస్కారం రాయుడు గారు నమస్తే ఏం జడ్జి గారు ఎప్పుడొచ్చారు ఇప్పుడే రాయుడు గారు మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు వాళ్ళు నా తమ్ముళ్ళు నమస్కారం కొంత ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు వీళ్ళు నా చెల్లెలు నమస్కారం తల్లి వీళ్ళు నా భార్య నమస్కారం అమ్మా వీళ్ళు నా బంధువులు నమస్కారం నా జీవితంలో ఎంతో ముఖ్యమైన ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి ఆవిడే నమస్తే తల్లి ఆవిడ మా పని మనిషి తను వాళ్ళ అమ్మాయి నాకు కూతురు లాంటిది ఆ ఫోటోలోని వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి ఎప్పుడొస్తాడు నెక్స్ట్ సేన్కి వచ్చేస్తాడండి ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయుడు మీరు కాదనరనే ధైర్యంతో అడుగుతున్నాను అడగండి నాకు ఒక్కతే కూతురు ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా అయ్యో మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు పెద్ద తమ్ముడికి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం తండ్రి రండి రాయుడు గారు మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీ కొడలుగా చేసుకోవటం ఇంకా రాయుడు గారు ఏంటి బావగారు బావగారు అని పిలవండి సంతోషం త్వరగా అమ్మాయిని పిలిపించండి మావాడు అసలే ఆగలేకపోతున్నాడు మా వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏమొచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేది అంటే అమ్మా జయమీ అమ్మాయిని చూసురా చూడమ్మా చెప్పుకోవడం కాదు కానీ అసలు ఈ కాలపిల్ల కాదు బావుగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయకు ముందు ఇంటికి వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావుగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మో నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదనలేదు లేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బావుగారు గారు ఈరోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబు నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్న పిల్లాడు ఇప్పటికీ ఆకుని చెవులో పువ్వుని నోట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు అంత శుభం అన్నమాట ఇక తాంబులవి మార్చుకుందాం ఒక నిమిషం ఆకలి నేను చెప్పింది ఒకసారి నా మాట చెప్పింది నేను ఒక్క క్షణం కూడా ఉండను ప్లీజ్ అమ్మా శారదా పెద్దవాడు వచ్చారమ్మా మనల్ని చూస్తున్నారు అమ్మాయికి పెళ్లి చూపురమ్మా ఈ టైంలో నువ్వు ఇలా అలర్ట్ చేస్తే దాని జీవితం నాశనం అవుతుంది తల్లి లోపలికి వెళ్ళు తాతో మాట్లాడదాం ఇక్కడ మీ కోడల కాపురం కాలిపోతుంటే మీరు ఆ మంటల్లో మీ కూతురు పెళ్లికి కాఫీలు పెట్టిస్తున్నారా ఈ ఇంట్లో నేను ఇంకొక క్షణం కూడా ఉండను ఒక్క నిమిషం తల్లి అసలు ఏం జరిగిందో నాకు చెప్పమ్మా ఈయన మంచోడని ఆరు నెలల క్రితం నాకు పెళ్ళి చేశారు మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు పోని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నెళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు గారు ఈ ఇంట్లో నేను ఉండాలా వెళ్ళిపోవాలా ఈ వదిలేయాలా అక్కర్లేదా వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కాని మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు వస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని ఇక చిన్నిల్లు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్కలాంటి వాడేనమ్మా ఆడదానికి వచ్చాక మూడు ముల్లేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్ హౌస్లోనికి హౌస్ కీపింగ్కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాందీని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆశంటుందా తల్లి సరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కానీ సంతోషాలు ఉక్మాలో జీడిపప్పులా పక్కనోడుతూ ఉంటాయి ఎదుటివాడి ఉక్మాలో కూడా పనికిరాని ఉంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా రాయుడు గారు నన్ను క్షమించండి రాయుడు గారు నన్ను క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాన్ని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాన్ని కూడా మీరే జరిపించండి తప్పకుండా ండి <laughs> <imitation>